ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 364వ భాగం. విష్ణుమూర్తి చెప్తున్నారు, ఉపదేశిస్తున్నారు గాధికి తత్వాన్ని. గాధి, ఆ భ్రాంతి ఎవరికి కలిగిందయ్యా? నీకు ఇప్పటి వరకు రకరకాల భ్రాంతులు కలిగాయి కదా, ఆ భ్రాంతి ఎవరికి కలిగింది? నీకే కదా. ఎక్కడ కలిగిందయ్యా? నీలోనే. లేచిన తర్వాత ఏమైంది? అది అదృశ్యమైపోయింది. ఎక్కడికి అదృశ్యమైపోయింది? నీలోనే. ఆ భ్రాంతి నీకే కలిగింది, నీలోనే కలిగింది, తిరిగి నీలోకే అదృశ్యమైపోయింది. అలాగే ఈ సంసారం అనేటువంటి ఈ భ్రాంతి కూడా నీలోనే కలిగి నీలోనే భాసించి చివరికి నీలోనే నశిస్తుందయ్యా. ఇది నేను చెప్పేటువంటి బోధ. ఆ కటంజుడు, ఆ స్వపచుడు, ఆ సన్నివేశాలు, అటు తర్వాత అక్కిరదేశం వెళ్ళడము, అక్కడ ఆ మంటలకు అందరూ ఆహుతి అవ్వడము, నీవు ఆహుతి అవ్వడము, ఇదంతా కూడా నువ్వు ఏమనుకున్నావు అంటే నేనే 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 అని చూచావు. దానిలో పూర్తిగా నువ్వు తాదాత్మ్యం చెందావు. అయితే వాస్తవానికి నీవు కాదు, అయినా నీవు దాంట్లో నేనేగా భావించావు. నీకు సంబంధించినటువంటి విషయాలు కావవి. అసలు నీలోనే ఆ రకమైనటువంటి భ్రాంతిజన్యమైనటువంటి దృశ్యాలు నీవు చూశావు. నీకు నిజంగా వాస్తవానికి అవి లేవు, కానీ నువ్వు నేనుగా నువ్వు భావించడం వల్ల నీవు అవన్నీ చూడడం జరిగింది. ఇప్పుడు ఆ మాయాజాలాన్నంతా చూసింది ఎవరు నువ్వు అంటే ఆ మాయావివి నీవే. ఎందుకు మాయావంటున్నాడు? అవి నీలోనే వచ్చి పుట్టి నీలోనే అదృశ్యమైపోయాయి. కాబట్టి నువ్వు ఆ ఐంద్రజాలకుడు, మాయావి నువ్వు. ఇప్పుడు నువ్వెవరు అంటే నువ్వు మాయావి. సరే, నేను కూడా మాయావినే. నా విషయానికి వస్తే నేనేం చేస్తానైతే ఇద్దరు మాయావులమే అయినా నేను ఎలా ఉంటానంటే నా మాయని మీద నాకు కమాండ్ ఉంటుంది.
నేను ఏం చేస్తాను? ఆ మాయను చూస్తూ ఉంటా నేను, ఆ మాయను చూస్తూ ఉంటా నేను. కానీ నీవేం చేస్తావు? ఆ మాయని చూడలేకపోతున్నావు నువ్వు. ఇంకా చెప్పాలంటే నీవు మాయకు అధీనుడు అయిపోయావు. నేనేమో ఆ మాయ మీద కమాండ్ని కలిగి ఉన్నాను. ఎప్పుడైతే నీవు ఈ మాయకు లోబడి అధీనుడవైపోయావో నీకు గాబరా గాబరాగా ఉందయ్యా. ఇదంతా ఆభాస గాది, అది తప్ప ఏమీ లేదు. మాయా అనబడేటువంటి అజ్ఞానం వలన అసలు లేని దృశ్యాలు ఉన్నట్టుగా నువ్వు చూస్తున్నావు. ఈ మాయా అనేటువంటి అజ్ఞానంతో మాయ చేసేటువంటి ఆ యొక్క మాయాజాలానికి నువ్వు లోనై ఉన్నట్టుగా చూస్తున్నావు. ఎప్పుడైతే ఆ మాయను నువ్వు గన జయిస్తావో అప్పుడు ఈ దృశ్యాలన్నీ నీకు అదృశ్యమైపోతాయి. అసలు దృశ్యం అనేది లేనిదే కాబట్టి ఆ దృశ్యం ఇక అదృశ్యం కాక ఏమవుతుంది? దృశ్యాలను లేనివే గాది, తెలుసుకో. ఆ కటంజుడు అనేటువంటి ఆ స్వపచుడు ఆ హూణ మండలంలో చూసావు కదా నువ్వు. ఆ పూర్వము ఆ నువ్వు చూసినటువంటి ఆ హూణ మండలంలో స్వపచుడు అనేటువంటి ఎవరు వాడి పేరు? కటంజుడు. కటంజుడు అనే పేరు గల ఉంటే స్వపచుడు ఉండేవాడు నిజంగానే. భార్యాపుత్రులు వాడికి చనిపోవడం కూడా వాస్తవమే. వాడు దేశాంతరాలు పోవడం కూడా వాస్తవమే. కీరదేశానికి అనుకోకుండా అదృష్టవశాత్తు వాడు దేశాధిపతి అయిన మాట వాస్తవమే. అటుపై అతడు అగ్నిప్రవేశం చేసింది కూడా వాస్తవమే. అర్థమైందా? నువ్వు నీటిలో ఉన్నప్పుడు ఆ దృశ్యాన్ని, ఆ రకమైనటువంటి ఆ కటంజుడి యొక్క వృత్తాంతాన్ని నీ మనసులో దృశ్యంలాగా మాయ కల్పించింది. ఎందుకు కల్పించింది? ఈయన అడిగాడు కదా మాయా స్వరూపం చూడమని. ఈయన యొక్క అధీనంలో ఉన్న శక్తి కదా మాయా. ఆ పద కటంచుడేదో పాపం నిన్ను చూడాలంటున్నాడట, పా నువ్వు ఒక వల వెయ్యి అని ఆజ్ఞాపిస్తే ఆ మాయ నీకు ఆ జరిగినటువంటి వృత్తాంతాన్ని నీకు అలాగా దృశ్యంలాగా నీ మనసులో భాషించేటట్టు. వాస్తవంగా ఎవడికో జరిగింది అది, కానీ నీకు జరిగినట్టుగా భాషింపజేయడం మాయవంతు. నీవు నీటిలో ఉండగా ఆ దృశ్యం నీ చిత్తంలో భాషించింది.
నీవు అతడే ఆ కటంజుడే నీవు అని నువ్వు భ్రమించావు. ఒక్కొక్కసారి ద్రష్టంట ద్రష్టంట ఒక్కొక్కసారి చూచి అనిపించిన విషయాలను మర్చిపోతుంటాడంట. మనం ద్రష్ట అంటే ఎవరు? మనమే. ఒక్కొక్కసారి చాలాసార్లు చూసి గమనించిన, మనం వెళ్ళాము చార్ధామ్ యాత్ర వెళ్ళాము, అవన్నీ బాగా గమనించాము, కానీ ఒక్కోసారి మరుపు వచ్చి వెళ్ళిపోతుంటాయి అన్నమాట, మర్చిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి చూడని దాన్ని కూడా చూసినట్టు ఉంటుంది మాయా ప్రభావంతో. ఒక్కొక్కసారి చూసినవే మర్చిపోతుంటాడు, ఒక్కొక్కసారి చూడనివే చూసినట్టుగా భావిస్తుంటాడు. స్వప్నంలో లాగానే ఒక్కొక్కసారి జాగ్రత్తలో కూడా మనస్సు భ్రమలను కేవలం స్వప్నం అనడంలా స్వామి, స్వప్నంలోనే కాదయ్యా, జాగ్రత్తలో కూడా కొన్ని భ్రమలు మనకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి గాధి యోగి, త్రికాలగ్నుడైనటువంటి యోగికి జరగబోయేది కూడా జరిగి కనపడుతూ ఉంటుందంట. జరగబోయేది కనపడుతుంటుంది, జరిగిపోయినది కూడా కనపడుతుంది. త్రికాలగ్నుడైన యోగులకైతే భవిష్యత్తులో జరిగిపోయినాటి కానీ జరగబోయేటి కూడా కనపడుతూ ఉంటాయట. నీకు గడిచిపోయినటువంటి కటంజన వృత్తాంతం అంతా వర్తమానంలో నీకు భాషించింది మాయా ప్రభావం వల్ల. కాబట్టి గాధి, ఆత్మవంతుడైన వాడు ఎలా ఉంటాడంటే ఈ శరీరం మొదలైన వాటిని నేను అనేటువంటి భ్రాంతి ఉండదు వాడికి. ఇవన్నీ నావి అనేటువంటి భ్రాంతి ఉండదు. ఇది నేను, ఇవి నావి అనేటువంటి భ్రాంతికి లోను కాడు ఎవరు? ఆత్మవంతుడు. ఇది నేను అనేసరికి ఇది ఈ శరీరాన్ని నేను అసలు దేహాత్మ భావన వచ్చి పడిపోతుంది. అప్పుడు జీవుడైపోతున్నావు. ఇది ఈ శరీరమే నేను అనుకుంటూనే జీవుడైపోతున్నావు, దేహాత్మ భావం వచ్చేస్తుంది నీకు. ఇది నాది, ఈ వస్తువు నాది, ఇది నాది, ఈ స్థలం నాది, ఇల్లు నాది అనుకునేసరికి నీకు జగదాత్మ భావన వచ్చేస్తుంది. నువ్వు జగత్తుతో లయమైపోతున్నావు. అర్థమైందా? నువ్వైపోతున్నావు. ఓకేనా? నువ్వేమైపోతున్నావు? అహం కాస్త నువ్వు అహమైపోతున్నావు, అది ఇదమైపోతుంది. ఎప్పుడైతే ఈ అహము మమ అనేటువంటి రెండు కూడా నీ మనసుకు వచ్చేస్తాయో, అహము మన మమ అనేటివి రెండు నీ మనసుకు ఎప్పుడైతే వచ్చేస్తాయో అప్పుడు నువ్వేమవుతావు? మజ్జనం అయిపోతావు అంటున్నాడు. మజ్జనం అంటే మునిగిపోవడం, ఎమర్జెంటే తేలడం. నువ్వు మునిగిపోతావు. దేంట్లో మునిగిపోతావు? అనాత్మలో మునిగిపోతావు, ఆత్మ నుంచి దూరం అయిపోతావు నువ్వు. ఎప్పుడైతే ఇది నేను, ఇది నాది, అహం మమ అనే భావాలు నీకు వచ్చాయంటే నీకు దేహాత్మ భావన, జగదాత్మ భావన రెండూ వస్తాయి. అవి రెండూ వచ్చినప్పుడు నువ్వు కుంచుకుపోతావు, మునిగిపోతావు, ఆత్మకు దూరం అయిపోతావు నువ్వు. మరి ఎలా చూడాలి అంటావా? నువ్వు ఎలా చూడాలి అని నేను చెప్తున్నా చూడు, అంతా మొత్తం నేనేనని చూడాలి.
అర్థమైందా? ఇది నేను అది నాది అని కాకుండా ఈ నేను నువ్వు నాదిగా చూడు, ఆ నాదిని నేనుగా చూడు. ఈ నేనును నేనుగా చూడు, ఆ నాదిని నేనుగా చూడు. అప్పటికి నువ్వు రెంటిని కలిపి చూడగలవు, రెంటిని నేనుగా చూస్తావు. అప్పుడు దేహాత్మ భావన నీలో కలిసిపోతుంది, జగదాత్మ భావన నీ ఆత్మలో కలిసిపోతుంది. ఈ రెండు నీలో కలిసిపోయినప్పుడు నిజమైనటువంటి నీవు పైకి తేలుతావు. దేహాత్మ జగదాత్మ భావనలు పోయినప్పుడు నిజమైనటువంటి నీవు పైకి తేలుతావు, ఎమర్జ్ అవుతావు అమ్మా. ఈ రెండు లోపలికి పోయి నువ్వు పైకి తేలుతావయ్యా. నీవు దీనిలోంచి ఉన్మజ్జనం, ఇందాక నిమజ్జనం అన్న ఉన్మజ్జనం తేలుతావు, ఎమర్జ్ అవుతావు. కాబట్టి ఇది పద్ధతి. కాబట్టి నువ్వు ఇది నేను, ఇది నాది అనే భావన లేకుండా అంతా నేనుగానే చూసేది అలవాటు చేసుకో. ఈ జీవుణ్ణి నేను, ఆ యొక్క జగత్తు నేనే, ఈ జీవుణ్ణి నేనే, ఆ జగత్తు నేనే అని ఆ రెంటిని నువ్వు రెంటిని కలిపి నువ్వు నీ స్వరూపంగా చూడగలిగితే అప్పుడు నీవు పూర్ణ స్వరూపుడివి అవుతావు. ఎప్పుడైతే నువ్వు పూర్ణ స్వరూపుడు అవుతావో నువ్వు ఉన్మజ్జనం అవుతావయ్యా. ఈ మొత్తం నేనే కదా అనేటువంటి భావన ఏదైతే ఉందో అదే తత్వజ్ఞానం. సర్వము నేనే కదా, ఏకాత్మ భావన, సర్వాత్మ భావన, బ్రహ్మాత్మ భావన అంటే ఇదే. సర్వము నేనే కదా, నేను వేరు నాది వేరు కదా, అంతా నేనే అనేటువంటి ఆ సర్వాత్మ భావనలో నువ్వు మునిగిపోతావయ్యా. ఇది పద్ధతి అంటూ ఉపదేశాన్ని ఇస్తున్నారు శ్రీహరి గాదికి. రేపు ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందం.